Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే HT wire ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న HB wire కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
నమస్తే, welcome to N9TV Telugu news. Dhone నియోజకవర్గంలో ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి బుధవారం డోన్ ఫ్యామిలీ మండలాల్లో అభిరెడ్డిపల్లి, వెలగంపల్లి, దేవరబండ చెరువులకు నీరు రావడంతో చెరువులకు పూజలు నిర్వహించిన ఎమ్మెల్యే ఇరిగేషన్ అధికారులతో కలిసి చెరువుల అభివృద్ధి పనుల యొక్క వివరాలు అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
అవునా?
స్వామి టెంకాయ టెంకాయ.
తప్పకుండా వాళ్ళ నమ్మకాల్ని మేము చెడగొట్టకుండా ముందు కూడా ఏ మాట ఇచ్చామో ఆ మాట మీద నిలబడి తప్పకుండా మేము వాళ్ళని కాపాడుతాం. ఇదంతా కారణం కూడా ఎందుకు రిలీజ్ అంటే కారణం కూడా జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి కలగంటున్నాడు, నేను మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాను, మళ్ళీ దోసుకోవచ్చే ఉద్దేశంతో నేను ఏదో ప్లాన్ చేస్తున్నాడు. ప్లాన్లోకి ఉంటుంది, కానీ జీవితంలో ఆయన ముఖ్యమంత్రి సమస్య లేదు. అండ్ అయితే ఫెయిల్యూర్ ముఖ్యమంత్రి అంటే రాష్ట్రానికి ఫెయిల్యూర్, తన స్వార్థానికి మాత్రం సక్సెస్ అయిన స్వార్థం కోసం, ఆయన పెళ్ళాం పిల్లల కోసం కొన్ని వేల కోట్లు సంపాదించాడు. దానికి నిదర్శనం ఆయన అఫిడవిట్, మన ఎలక్షన్ అఫిడవిట్ తీసుకుంటే మేము కూడా ముఖ్యమంత్రికి ఉన్నాం, ఆస్తులు పెరగలేదు, ఉన్న ఆస్తులు అమ్ముకున్నాం. మరి ఆయనకు ఆస్తి లేదేం లేదు, అడ్వాన్స్ 20 కోట్లు ఇచ్చాడు, ఎక్కడికి వచ్చింది? ఇది నిదర్శనం ఒకటి చాలు. అంటే రాష్ట్రాన్ని దివాళా తీసిన ఆయన, కానీ ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. తప్పకుండా శాశ్వతంగా మళ్ళీ 20 37 మేము ఉండబోతున్నాం. ఇక వేరే పార్టీ వచ్చే సమస్య లేదు. టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి రేపు తెలంగాణలో మేము పార్టీ పోటీ చేసి గెలిచి తొందరలోనే, అంటే తెలంగాణ కానీ ఆంధ్ర కానీ మళ్ళీ మేమే పార్టీ అధికారం వచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి పిల్లల భవిష్యత్తు కానివ్వండి, ఉద్యోగాలు కానివ్వండి, పిల్లల హైదరాబాద్ మాదిరి విజయవాడ డెవలప్ చేస్తారని నమ్మకం మనకు ప్రజలకు ఉంది. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ఎంత ఇబ్బంది ఉన్నా మనకి ఇచ్చిన మాట పెట్టుకొని ముందుకు పోయే పరిస్థితి చంద్రబాబు కాబట్టి మేము మీ తరఫున చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. Thank you.